మీకు ఈ వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి. అమర్, మనోహరి, రాథోడ్ ముగ్గురు కలిసి పోలీస్ స్టేషన్కి వెళ్తూ ఉంటారు. అప్పుడు వెనక సీట్లో కూర్చొని ఉన్న మనోహరి చాలా చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇప్పుడు అక్కడికి వెళ్ళగానే వాడు నన్ను చూసి గుర్తుపడతాడు, అప్పుడు నా సంగతి అయిపోయినట్లే. నేను వాడి కంట పడితే ఇంకేమైనా ఉందా, వాడు నా ప్రాణాలు తీసేస్తాడు. ఇప్పుడు నేను రానని చెప్తే అమర్ దగ్గర నేను దొరికిపోతాను. వాడు నన్ను చూసినా అమర్ నేను కలిసి వాడి ముందుకు వెళ్ళినా అమర్ ముందు నా నిజ స్వరూపం బయట పడిపోతుంది కదా. ఇప్పుడు ఏం చేయాలి, ఎలా తప్పించుకోవాలి అని మనోహరి ఒకటే ఆలోచిస్తూ టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక స్టేషన్ రావటంతో రా మనోహరి, దిగు మనోహరి, లోపలికి వెళ్దాం అని అమర్ అంటాడు. అలాగే అలాగే అని మనోహరి తడబడుతూ మాట్లాడుతూ ఉంటుంది. ఏంటి మనోహరి, అతను నీకు తెలుసా అని అమర్ ప్రశ్నిస్తాడు. ఎవరు అమర్, అతనా? నాకు తెలియదు అమర్ అని మనోహరి అంటుంది. మరి ఎందుకు అతన్ని కలవటానికి మనం స్టేషన్కి వస్తున్నామని చెప్పినప్పటి నుంచి నువ్వు అంతలా టెన్షన్ పడుతున్నావు, చెప్పు మనోహరి అని అమర్ అనడంతో అబే అలాంటిదేం లేదు అమర్ అని మనోహరి కవర్ చేసుకుంటుంది. ఇక రండి వెళ్దాం అని అమర్, రాథోడు, మనో ముగ్గురు కూడా లోపలికి వస్తారు. ఇక రణ్వీర్ ఉన్న గది దగ్గరికి అమర్ రాథోడ్ వచ్చి నిలబడి, రా మనోహరి, ఇంకా ఎంతసేపు అక్కడే నిలబడ్డావేంటి అని పిలుస్తూ ఉంటే మనోహరి కిటికీలో నుంచి రణ్వీర్ని చూస్తూ, అమ్మో వీడికి చేతికి బేడీలు వేసి ఉన్నారు, వీడి చూడు ఎంత కోపంతో రగిలిపోతూ చుట్టూ చూసుకుంటున్నాడు, ఇప్పుడు నేను కంటపడితే నేను అస్సలు ప్రాణాలతో ఉండను కదా అని మనోహరి అనుకుంటూ అమర్ దగ్గరికి వస్తూ ఉంటాడు. ఇక అమర్ ఇన్స్పెక్టర్ దగ్గర నిలబడి ఉండటం చూసిన రణవీర్ అలాగే షాకింగ్గా అమర్ని చూస్తూ ఇతను నాతో ఏం మాట్లాడాలనుకుంటున్నాడు అని మనసులో అనుకుంటూ ఉంటాడు. రణవీర్ కంట మనోహరి పడకుండా ఇప్పుడు ఏం డ్రామాలేస్తుంది, ఇక ఇరుక్కుపోయి రణవీర్ ఎదుట నిలబడినా కూడా తెలీదని మేనేజ్ చేసేస్తుందా అన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం.